తొలి తెలుగు సీరియల్తోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించింది brahmamudi serial heroine Kavya. ఈమె అసలు పేరు దీపికా రంగరాజు. స్టార్ మాలో ప్రసారం అవుతున్న brahmamudi serial highest TRP rating తో దూసుకుపోతుంది. ఈ క్రమంలో దీపికా రెమ్యూనరేషన్ హాట్ టాపిక్ గా మారింది. దీపికా సంపాదన నెలకు 7 నుంచి 10 లక్షల వరకు ఉంటుందని సమాచారం. న్యూస్ ప్రెజెంటర్ గా కెరీర్ ప్రారంభించిన దీపిక ఆ తర్వాత తమిళ సీరియల్లో నటించింది. ఆ సీరియల్ తో నటిగా గుర్తింపు వచ్చింది. ఇక తెలుగులో బ్రహ్మముడి సీరియల్ తో ఎంట్రీ ఇచ్చింది. బ్రహ్మముడి తక్కువ సమయంలోనే మంచి ప్రేక్షక ఆదరణ పొందింది. ముఖ్యంగా ఈ సీరియల్లో కావ్య పాత్ర ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. బాధ్యత గల భార్యగా పుట్టింటి అత్తింటి గౌరవాన్ని నిలబెట్టే పాత్రలో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. నిజానికి ఈ సీరియల్లో హీరో పాత్ర కంటే కావ్య క్యారెక్టర్ కే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇటీవల స్టార్మా అవార్డ్స్ లో దీపికకి బెస్ట్ డాటర్ అవార్డు వచ్చింది. అయితే తాజా సమాచారం ప్రకారం బ్రహ్మముడి సీరియల్ కు గాను దీపిక గట్టిగానే రెమ్యూనరేషన్ వసూలు చేస్తుందట. బ్రహ్మముడి సీరియల్ నిర్మాతలు ఆమెకు రోజుకు సుమారు 25,000 రూపాయల రెమ్యూనరేషన్ ఇస్తున్నట్లు సమాచారం. నెలకి 25 రోజుల పాటు షూటింగ్ ఉంటుంది కాబట్టి ఈ సీరియల్ ద్వారా దీపిక నెలకు 6 లక్షల వరకు సంపాదిస్తుందని సమాచారం. అంతేకాకుండా ఒక యూట్యూబ్ ఛానల్ ని కూడా రన్ చేస్తుంది.